మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సుప్రదమైన నామంలో ట్రూగాడ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంతగానో ప్రోత్సహించినటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే Ch kishore అనే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు అనేకురికి పరిచయం చేయాలని కూడా కోరుకుంటున్నాను. మరి ముందుగా ఒక వీడియో చూద్దాం.
సర్వేజన అంటే అర్థం ఏంటన్నా? బాగుండాలి. కానీ లుచ్చ బైబిల్ ఏం చెప్పుద్ది? కేవలం మేము నమ్మిన దేవుణ్ణే నమ్మాలని చెప్పుద్ది. దాన్ని లుచ్చ బైబిల్ అనాలా అనకూడదా? అతను ఎన్ని గోశాల మెయింటైన్ చేసినా సరే, ఎంతమంది అనాథలు చదువు చెప్పించినా సరే, ఖచ్చితంగా మా పార్టీలో చేరలేదుగా, అందుకని నరకమే. ఆ పార్టీ అంటే క్రిస్టియన్. అది లుచ్చా బైబిలా కాదా? లుచ్చా మతమా కదా? ఇప్పుడు షాపు ఎక్కడన్నా ముస్లిం దేశంలో హిందువులు చేసిన దౌర్జన్యం ఉందా? ప్రపంచంలో ఎక్కడన్నా హిందువులు ఎవరిదైనా మత మా కృష్ణుని నమ్మకపోతే నేను వేసేస్తాం అన్న వాడు ఎవడైనా ఉన్నాడా? మరి లుచ్చా బైబిల్ చూడు, మార్క్ 16:16 అని అందులో ఉంటది. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. దేవుణ్ణి నమ్మకపోతే, మా దేవుణ్ణి నమ్మకపోతే మీరు నరకానికి వెళ్ళిపోతారు అని చెప్పే మతం ఒకటేనా? ఈ పనికి మాలిన సత్తే మళ్ళీ రాలేకపోయాడు, వీడు మన వచ్చి చంపేస్తాడు. వీడు తనని నమ్మకపోతే చంపేస్తానని కృష్ణుడు శివుడు దుర్గమ్మ తల్లి ఎక్కడ చెప్పలే.
ఉన్న ప్రతి ఒక్కరు ఆలోచించేది విషయం ఇది. యేసుక్రీస్తు నమ్మితే పరలోకము, నమ్మపోతే నరకలోకము. అసలు అమాయక హిందువులు ఏం చేసిండ్రు, అమాయక ముస్లిమ్స్లు ఏం చేసిండ్రు, ఈ సౌదీ అరేబియా గల్ఫ్ కంట్రీలో ఉన్న ముస్లిమ్స్ వాళ్ళందరూ నరకానికి ఎందుకు వెళ్తారు, అసలు ఇది తీసుకెళ్ళడము మన దేవునికి ఎలా సమంజసం అవుతుందని చెప్పేసి ఒక పాస్టర్ కూడా ఎవరు ఆలోచించలేదు. ఇదే వాక్యము మా శ్రీకృష్ణుని మొక్కితేనే స్వర్గం, శ్రీకృష్ణుని దేవుడిగా అంగీకరించకపోతే నరకం అనేసి దాంట్లో కూడా ఉందనుకో. అదేవిధంగా రామాయణంలో కూడా మా రాముని దేవునిగా అంగీకరిస్తేనే మీకు స్వర్గం, మా రాముని దేవుడిగా అంగీకరించకపోతే మిగతా వాళ్ళందరూ నరకం అని చెప్పేసి ఈ వాక్యాలు రామాయణంలో భగవద్గీతలో ఉందనుకో. నేను వాళ్ళని కూడా ప్రశ్నిస్తా, అరే అమాయక క్రైస్తవులందరూ నరకానికి ఎట్లా వెళ్తారు, అమాయక క్రైస్తవులందరూ అమాయక ముస్లిమ్స్ అందరూ వాళ్ళందరూ నరకానికి ఎట్లా వెళ్తారు అని చెప్పేసి నేను వాళ్ళని కూడా ప్రశ్నిస్తా. నేను ఇది కూడా తప్పంటా. ఒకవేళ
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులరా, ప్రియ సత్యాన్వేషకులారా, రాధా మనోహర్ దాస్ గారు బైబిల్ గ్రంథాన్ని దూషిస్తూ వ్యంగ్యంగా మాట్లాడుతూ మరి హేళన చేస్తున్నారు కనుకనే మరి మేము వాస్తవాలు తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తున్నాము. మీరు కూడా ఈ వీడియో చూసి సత్యాన్ని తెలుసుకోండి. బైబిల్ యొక్క సారాంశం ఏమిటి అంటే, మీరు పాపం చేస్తే నరకానికి వెళ్తారు, పాపాన్ని విడిచిపెట్టండి, పాపాన్ని మానుకోమని చెబుతుంది. అయితే సనాతన ధర్మం ఏం చెబుతుంది, సనాతన హైందవ గ్రంథాలు ఏం చెబుతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి, కనపడుతుంది కదా ఈ శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణం.
దగ్గర పెట్టు. బ్రహ్మ వైవర్త మహాపురాణం అన్నమాట. ప్రకృతి ఖండము, శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణము ప్రకృతి ఖండము, విక్టరీ పబ్లికేషన్ అండి. ప్రకృతి ఖండము 30వ అధ్యాయము, పేజీ నెంబర్ 208. ఏది? విక్టరీ పబ్లికేషన్లో పేజీ నెంబర్ 208లో నేను చదువుతున్నాను, చూడండి ఇక్కడ. ఆదివారమున సూర్య సంక్రమణ దినమున అమావాస్య నాడు శ్రాద్ధం పెట్టు దినమున బట్టలను చౌడు వేసి, అంటే సబ్బు పెట్టి ఉతికినచో అతడు తాను ఉతికిన బట్టలలో ఎన్ని దారములు ఉన్నవో అన్ని సంవత్సరములు క్షారకుండమనే నరకమున ఉండును. ఆ తర్వాత 7 జన్మల వరకు రజకుడై పుట్టును. ఏందంట? ఎవరైతే ఆదివారమున సూర్య సంక్రమణ దినమున అమావాస్య నాడు శ్రాద్ధం పెట్టే రోజున బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలనంట సబ్బు పెట్టి ఉతికితే గనక, ఎవరైతే సబ్బు పెట్టి ఆదివారం బట్టలు ఉతుక్కుంటారో, అమావాస్య నాడు బట్టలు ఉతుక్కుంటారో వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్తారన్నమాట. ఏమన్నా ఎంత దారుణంగా ఉంది ఇది. మీరు పాపం చేస్తే నరకానికి వెళ్తారనేది బైబిల్ యొక్క సారాంశం. బైబిల్ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తున్నటువంటి మాటలు అవి. కానీ సనాతన గ్రంథాలు ఏం తెలియజేస్తున్నాయి అంటే, సనాతన ధర్మం ఏం తెలియజేస్తుందంటే, ఆదివారం మీరు సబ్బు పెట్టి బట్టలు ఉతుక్కుంటే, ఉదాహరణకి స్త్రీలు అనేవారికి ఎక్కువ శాతం ఆదివారం వర్క్ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే మరి ఎక్కువ శాతం ఆదివారం హాలిడే ఉంటుంది కనుక వారు బట్టలు ఉతుక్కుంటూ ఉంటారు. మరి ఆదివారం బట్టలు ఉతికే వారు అందరూ నరకానికి వెళ్తారా? రాధా మనోహర్ దాస్ గారు, మీరు ఆలోచన చేయండి. ఆదివారం బట్టలు ఉతికే వారందరూ కూడా నరకానికి వెళ్తారా? కనుక విఘ్నులైనటువంటి వారు మీరు కూడా సత్యాన్ని గ్రహించండి. ఆదివారం బట్టలు ఉతుక్కుంటే నరకానికి వెళ్ళటం ఏందండి? పాపం చేస్తే నరకానికి వెళ్తారని చెప్పే ధర్మం గొప్పదా? ఆదివారం బట్టలు ఉతుక్కుంటే నరకానికి వెళ్తారని చెప్పే ధర్మం గొప్పదా? మీరు ఆలోచన చేయండి. అలాగే అమావాస్య రోజు బట్టలు ఉతికినా కానీ నరకానికి వెళ్తారంట. శ్రాద్ధం పెట్టే రోజున బట్టలు ఉతుక్కున్నా కానీ నరకానికి వెళ్తారన్నమాట. కనుక అలాగే నరకానికి వెళ్ళిన తర్వాత 7 జన్మల వరకు రజకుడై పుడతాడనమాట. ఇది రాధా మనోహర్ దాస్ గారు ఇవి కూడా చెప్పాలి మీరు ప్రజలకి. మీలో ఎవరైనా హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీలో ఎవరైనా ఆదివారం బట్టలు ఉతుక్కుంటే నరకానికి వెళ్తారు. ఎవరైనా ఆదివారం సబ్బు పెట్టి బట్టలు ఉతికినా, అమావాస్య నాడు బట్టలు ఉతికినా, శ్రాద్ధం పెట్టే రోజు బట్టలు ఉతికితే మీరు నరకానికి వెళ్తారు. ఇది మన సనాతన ధర్మం అని చెబితే ఏ ధర్మం గొప్పదో, ఏ ధర్మంలో ఉండాలో ప్రజలు నిర్ణయించుకుంటారు. మీరు ఈ విషయాలు దాచిపెడుతున్నారు చెప్పకుండా. ఇలాంటి విషయాలు ప్రజలు కూడా చెప్పండి, ప్రజలు సత్యాన్ని తెలుసుకుంటారు. అబ్బెబ్బే మాకు వచనాలు కాదండి, శ్లోకం ఉన్న గ్రంథాలు కావాలంటున్నారా? మీకు శ్లోకం ఉన్న గ్రంథాన్ని కూడా మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణము ప్రకృతి ఖండము 30వ అధ్యాయము, తాత్పర్య రచయిత డాక్టర్ ఎన్ఎల్ నరసింహాచార్య గారు, ప్రకాశకులు శ్రీ వెంకటేశ్వర ఆర్షభారతి ట్రస్ట్.
ఈ బుక్లో నుంచి, ఈ గ్రంథంలో నుంచి పేజీ నెంబర్ 279వ పేజీ అండి. మీకు శ్లోకాలు కూడా కనపడుతున్నాయి చూడండి ఒకసారి. ఇక్కడ శ్లోకాలు ఉన్నాయి చూడండి ఒకసారి. 6, 7 శ్లోకాలు. బ్రహ్మవైవర్త మహాపురాణము, ప్రకృతి ఖండము, 30వ అధ్యాయము, 6, 7 శ్లోకాలు. దగ్గర పెట్టమ్మా, చూడండి, కనపడుతున్నాయి స్పష్టంగా శ్లోకాలు కూడా. 6, 7 శ్లోకాలు అన్నమాట కనపడుతున్నాయి కదా. అయిగోండి, ఇక్కడ కూడా స్పష్టంగా కనపడుతుంది. ఆదివారమున, సూర్య సంక్రమ దినమున, అమావాస్య నాడు, శ్రాద్ధం పెట్టు దినమున బట్టలను చౌడు వేసి లేక సబ్బు పెట్టి ఉతికినచో అతడు తాను ఉతికిన బట్టలలో ఎన్ని దారములు ఉన్నవో అన్ని సంవత్సరములు క్షారకుండమనే నరకమున ఉండును. తర్వాత 7 జన్మల వరకు రజకుడై పుట్టును. ఇది సనాతన ధర్మం. ఏమండి, మీరు పాపం చేస్తే నరకానికి వెళ్తారు, పాపాన్ని చేయొద్దు, పాపాన్ని విడిచిపెట్టండి చెప్పే బైబిల్ ధర్మం గొప్పదా? ఆదివారం బట్టలు ఉతుక్కుంటే నరకానికి వెళ్తారని చెప్పే సనాతన ధర్మం గొప్పదా అనేది అయినటువంటి మీరే ఆలోచన చేసి సత్యాన్ని తెలుసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.